వింత చెట్టు. ఒక ఊరిలో సోమయ్య, రామయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. అన్న సోమయ్యకి వ్యాపారంలో బాగా కలిసి రావడంతో ధనవంతుడు అయ్యాడు. తమ్ముడు రామయ్య మాత్రం వర్షాలు పడక, పంటలు పండక పేదవాడిగా మిగిలిపోయాడు. సోమయ్య ఎంత సంపాదించినా ఎప్పుడూ రామయ్యకు ఏ కష్టం వచ్చినా ఆదుకునేవాడు కాదు. ఒకనాడు రామయ్య పని వెతుక్కోవడానికి పట్నానికి వెళ్లాలని నిర్ణయించుకుని దారిలో తినడానికి ఏమైనా చేసివ్వమని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె నెయ్యితో చేసిన లడ్డూలను ఒక మూట కట్టి అతనికి ఇచ్చింది. అది తీసుకుని కాలినడకన అడవిదారి గుండా పట్నానికి బయలుదేరాడు రామయ్య. పట్నంలో సాయంత్రం వరకు తిరిగాడు. ఎక్కడా పని దొరకకపోవడంతో నిరాశగా వెనుదిరిగాడు. తిరుగు ప్రయాణంలో బాగా అలసిపోయిన అతడు విశ్రాంతి తీసుకోవడానికి చుట్టుప్రక్కల చూశాడు. చెరువు ప్రక్కనే ఒక చెట్టు కనిపించింది. అక్కడకు వెళ్లి ఆ చెట్టుకు లడ్లు ఉన్న మూట తగిలించి రాత్రి అంతా అక్కడే నిద్రపోయాడు. పగలు లేచేసరికి చెట్టు నిటారుగా చాలా పెద్దదిగా అయి ఉంది. తన లడ్లు మూట కూడా అందనంత ఎత్తులో కనిపించింది. రామయ్య ఆశ్చర్యపోయి అటుగా వెళ్తున్న ఒక స్వామీజీని అడగగా, ఇది ఒక వింత చెట్టు. ఈ చెట్టు పగలంతా నిటారుగా పెద్దదిగా ఉంటుంది. సాయంత్రం కాగానే వంగి చిన్నదిగా అయిపోతుంది అని చెప్పాడు. అది విని రామయ్య మళ్లీ సాయంత్రం వరకు అక్కడే ఉండాలని నిర్ణయించుకుని చెరువులో కాస్త నీరు తాగి మళ్లీ నిద్రపోయాడు. అదే సమయంలో అడవిలో విహరిస్తున్న మంచి దెయ్యానికి లడ్లు వాసన తగిలింది. అది ఆ మూట విప్పి ఆ లడ్లను ఆనందంగా తిన్నది. అక్కడే పడుకున్న రామయ్య పేద స్థితిని గమనించి మూటలో ఒక పెట్టెను పెట్టి వెళ్లిపోయింది. రామయ్య లేచేసరికి సాయంత్రం అయింది. మళ్లీ చెట్టు వంగి చిన్నదిగా అయి కనిపించింది. తన మూటను తీసుకుని లడ్లు తిందామని మూటను విప్పాడు. మూటలో ఒక చిన్న పెట్టె ఉంది. ఆ పెట్టె మూతను తెరిచాడు. అందులో బంగారు నాణాలు కనిపించాయి. ఆహా, ఎన్ని బంగారు నాణాలో! ఇక నా కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఇదంతా ఈ వింత చెట్టు మహిమ అనుకుంటా అనుకుని పట్టరాని సంతోషంతో ఇంటికి వచ్చి తన భార్యకు బంగారు నాణాలు పెట్టి ఇచ్చి జరిగిన విషయమంతా చెప్పాడు. తమ్ముడుకు కలిగిన అదృష్టం గురించి తెలిసిన అన్న సోమయ్యకు అసూయ కలిగింది. తమ్ముడిని అడిగి అంతా తెలుసుకున్నాడు. భార్యకు చెప్పి లడ్లు మూట కట్టమన్నాడు. ఆవిడ అంతకంటే ఎక్కువ బంగారం కావాలని రెండింతల లడ్లను మూటకట్టి భర్తకు ఇచ్చింది. అవి తీసుకుని సోమయ్య తమ్ముడు చెప్పిన చెరువు వద్దకు చేరుకున్నాడు. అతను కూడా ఆ వింత చెట్టుకి మూటను తగిలించి నిద్రపోయాడు. మళ్లీ మంచి దెయ్యం అటుగా వచ్చింది. లడ్లు వాసన తగలడంతో అక్కడికి వెళ్లి చూసింది.
ఇతని పేదస్థితిని చూసి అదృష్టపెట్టెనిస్తే దానితో తృప్తి చెందక అత్యాశతో మళ్ళీ వచ్చాడే.
అనుకుని లడ్లు తిని మళ్లీ ఒక పెట్టెను పెట్టి మూట కట్టి వెళ్ళిపోయింది. అతను సాయంత్రం వేళకు లేచి చూసేసరికి మూటలో ఒక పెట్టె ఉంది. ఈ పెట్టెను ఇప్పుడే తెరవకూడదు. ఇంటికి వెళ్ళి నా భార్య ముందు ఈ పెట్టెను తెరుస్తాను. ఇందులో ఉన్న బంగారం చూసి ఎగిరెగిరి గంతులు వేస్తుంది అనుకుని వేగంగా ఇంటికి వెళ్ళి తన భార్యకు పెట్టెను చూపించాడు. ఆవిడి ముందే అతను పెట్టెను తెరిచాడు. ఇంకేముంది, అందులో నుంచి రెండు దెయ్యాలు కొరడా పట్టుకుని వచ్చి భార్యాభర్తలిద్దరికీ తలో ఇరవై కొరడా దెబ్బలు కొట్టి మళ్లీ పెట్టెలోకి వెళ్ళిపోయాయి. కొరడా దెబ్బల బాధను తట్టుకోలేక తరువాత ఆ పెట్టెను తీసుకెళ్లి చెరువులో పడేశాడు. దీంతో ఆ ఊళ్ళో సోమయ్యకు ఉన్న కాస్త పరువు కూడా పోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనిషికి ఆశ ఉండడం తప్పు కాదు, కానీ అత్యాశ ఉండకూడదు. మాయా మంత్రదండం. అనగనగా ఒక ఊరిలో శివుడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివిగలవాడు. రోజూ ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలు పోగు చేసుకుని తీసుకెళ్లేవాడు. వాటిని అమ్మగా వచ్చిన వాటిని ఇంటిలో ఇచ్చి కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉండేవాడు. ఒకరోజు అడవిలో కట్టెల కోసం నడుస్తూ వెళ్తున్న శివుడికి హఠాత్తుగా ఓ గొంతు వినిపించింది. అది ప్రక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తుందని గమనించాడు. అక్కడికి వెళ్లి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషిలాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిపించమని శివుడిని అర్థించింది. చిన్న రూపంలో ఉన్న ఆ జీవిపై ఏమాత్రం అనుమానం రాని శివుడు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసి శివుడు భయంతో
ఎవరు నువ్వు?
అని అడిగాడు.
నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను
అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన శివుడు,
నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు?
అని అడిగాడు. దానికి ఆ భూతం,
ఎందుకు ప్రవేశించలేను? కావాలంటే చూపిస్తాను.
అంటూ ఆ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా శివుడు వెంటనే ఆ సీసమూత బిగించేశాడు.
అది చూసిన భూతం,
దయచేసి నన్ను విడిపించు. నేను నీకు ఏమాత్రం హాని చేయను. నన్ను నమ్ము
అని బ్రతిమాలసాగింది.
నేను నిన్ను ఎలా నమ్మగలను? నిన్ను బయటికి వదిలిన వెంటనే నన్నే తినాలని అనుకున్నావు
అన్నాడు శివుడు.
నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని పట్టుకుని ఏది కోరుకుంటే అది జరుగుతుంది
అని శివుడికి మంత్రదండం ఇచ్చి ఓసారి పరీక్షించి చూసుకోమంది. శివుడు ఆ మంత్రదండం పట్టుకుని
భూతం ఉన్న ఈ సీసా గాలిలోకి లేవాలి
అనగానే ఆ సీసా గాలిలోకి లేచింది.
ఇప్పటికైనా నమ్ముతున్నావా మిత్రమా? ఆ మంత్రదండం నీ దగ్గర ఉంది కాబట్టి నేను కూడా నిన్ను ఏమీ చేయలేను. ఇక భయం మాని నన్ను విడిపించు
అని అంది భూతం. దాని మాటలు నమ్మిన శివుడు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. అద్భుతమైన మంత్రదండం సహాయంతో తమకు ఇష్టమైన ఆహార పదార్థాలను కోరుకుని తృప్తిగా తిన్నారు శివుడు ఆ భూతం.
మిత్రమా, ఆ మంత్రదండాన్ని చెడుకు అస్సలు వాడవద్దు. అలాగే నా సాయం ఎప్పుడు కావాలన్నా నన్ను మనసులో మూడుసార్లు తలుచుకో. నేను నీ ముందు ఉంటాను.
అని చెప్పి స్వేచ్ఛగా ఎగిరిపోయింది ఆ భూతం. ఆ మంత్రదండాన్ని పట్టుకుని ఆనందంగా ఇంటివైపు నడిచాడు శివుడు. ఒక్కోసారి మనం ఊహించనివి కూడా జరుగుతాయి. వాటి వలన మంచైనా జరగొచ్చు, చెడైనా జరగొచ్చు. చూద్దాం ఈ మంత్రదండం వల్ల ఏం జరుగుతుందో. నిజాయితీకి సరైన బహుమతి. రంగనాథపురంలో శివుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. తండ్రి లేకపోవడంతో అన్నీ తానే చూసుకుని తల్లి సుగుణమ్మ అతడిని ఎంతో అల్లారుముద్దుగా పెంచింది. శివుడికి మాత్రం లోకజ్ఞానం పూర్తిగా అబ్బలేదు. దాంతో వాడు ఎలా బతుకుతాడా అని రోజు ఆమె దిగులు చెందేది. ఒకసారి సుగుణమ్మ అనారోగ్యంతో మంచాన పడింది. కొడుకుకు బ్రతకడానికి ఒక మార్గం చూపే సమయం తనకి లేదు. కనీసం ఒక మంచి విషయమైనా చెప్పాలని అనుకుంది. శివుడిని దగ్గరకు పిలిచి,
జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి.
అని చెయ్యి చాచి అడిగింది.
సరేనమ్మా, ఇక మీదట నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను.
అని తల్లి చేయిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు శివుడు. ఒకరోజు పనిమీద పట్నానికి బయలుదేరాడు శివుడు. రంగనాథపురం నుండి పట్నం వెళ్లాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. శివుడు అడవిదారి గుండా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో ఇద్దరు దోపిడీ దొంగలు వేగంగా వచ్చి అతడిని చుట్టుముట్టారు.
ఊహించని చర్యకు శివుడు భయపడ్డాడు. దొంగలలో ఒకడు,
నీ దగ్గర ఏమున్నాయి
అని గట్టిగా అడిగాడు. చెబితే తన దగ్గర ఉన్నవి దోచుకుంటారని తెలిసినా తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నిజమే చెప్పాలని నిర్ణయించుకున్నాడు శివుడు.
నా దగ్గర పది వరహాలు ఉన్నాయి
అని చెప్పాడు. దొంగలిద్దరూ అతని జేబులు వెతికారు. కాని ఏమీ దొరకలేదు. వాళ్ళు మారు మాట్లాడకుండా వెళ్లిపోతుంటే దొంగల్ని వెనక్కి పిలిచాడు.
నా దగ్గర నిజంగానే పది వరహాలున్నాయి. వాటిని నేను నా రహస్య జేబులో దాచాను. అవి మీకు కనబడలేదు
అని వాటిని బయటకు తీసి,
ఇదిగో తీసుకోండి
అంటూ ఆ సొమ్మును వారికి ఇవ్వబోయాడు. శివుడి చర్యకు దొంగలిద్దరూ ఆశ్చర్యపోయారు. అతడి నిజాయితీకి సంతోషపడి మెచ్చుకున్నారు.
మేము మామూలు దొంగలం కాదు. అన్యాయంగా డబ్బులు సంపాదించిన వారి దగ్గర దోచుకుని పేదవాళ్లకు సహాయం చేస్తాం. చూస్తుంటే నీవు కష్టాల్లో ఉన్నట్టున్నావు. ఈ వంద వరహాలు కూడా తీసుకో
అని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును బహుమానంగా ఇచ్చి వెళ్లిపోయారు. తన తల్లి ఎప్పుడూ నిజమే చెప్పాలని ఎందుకు చెప్పిందో శివుడికి అప్పుడు అర్థమైంది. తర్వాత ఆనందంగా పట్నం వైపు నడక కొనసాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజం చెప్పిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.